హాయ్ అండి, welcome to SR fashion 929. ఇవాళ వచ్చేసరికి 1 గ్రామ్ గోల్డ్ జుమ్కీలు అండి. ఒక్కోటి ఒక్కో స్టైల్ వస్తుంది. శారీస్ ఇవైతే చాలా బాగుంటాయండి. క్వాలిటీ వారు అయితే సూపర్ ఉంటుంది. ఐటెం నాకు చూపించడం అర్థమవుతుందో అని బాగుందండి. ఇక్కడంతా లక్ష్మీదేవి ఫినిషింగ్ కూడా చాలా బాగుంది చూడండి. లోపల ఉందండి పూస, బాగుందండి. వీటి కాస్ట్ వచ్చేసరికి 300 అండి. చాలా బాగుంటుందండి. మినిమం 500 ఇట్లా వీటిల్లో ఏదైనా 500 కొనుక్కుంటే ఫ్రీ షిప్పింగ్ ఇస్తానండి. 300కైనా ఫ్రీ షిప్పింగ్. ఈ జుమ్కీలు తీసుకున్నానికి ఫ్రీ షిప్పింగ్కి ఇస్తాను. ఈ జుమ్కీలు అయితే చాలా బాగున్నాయి. ఇది గోల్డ్ ఇట్లా, ఇది ఇక్కడంతా లక్ష్మీదేవి వచ్చింది. మీకు జుమ్కీ చూడండి, దగ్గర చూడండి, కటింగ్ అయితే మస్తుంది, బాగుందండి. నిజంగా గోల్డ్ లాగే ఉంది. ఇవి ఒక్కోటి ఒక్కో స్టైల్ వస్తుంది, బాగుందండి ఇది. మళ్ళా మీకు ఇంకోటి వచ్చేసరికి ఇదిగోండి, ఇది ఇంకోటండి. అంటే అక్కడ ఇక్కడ వచ్చేసరికి లక్ష్మీదేవి వచ్చింది కదా, దీనికి పైన ఒకటే లక్ష్మీదేవి వచ్చారండి, ఇక్కడంతా లేదు. ఇదంతా ఒక కటింగ్, అదొక మోడల్, ఇదొక మోడల్ అండి. మీకు క్లారిటీగా అర్థమవుతుంది కదా. ఇదండి, ఇది ఒక రకం, ఇది కూడా 300 అండి. ఇదైతే 250 అండి. చూడండి బాగుంది కదా, నీట్గా ఉంటుందండి ఫినిషింగు. కలర్ పోయిద్ది అన్న డౌట్ ఏం అక్కర్లేదు. నాకు చెప్పడం రావట్లేదు, ట్రై చేస్తానండి బాగా చెప్పడానికి. చూడండి, మా దగ్గర ఇది మాది ఫ్యాన్సీ షాపు, బట్టల షాప్ అండి. అన్నీ ఉంటాయండి మా దగ్గర. రబ్బర్ బ్యాండ్స్ కాంచి స్టిక్కర్స్ కాంచి అన్నీ ఉంటాయి. ఇది 250 అనండి. ఇదిగోండి, ఇది 250 అండి. చాలా బాగుంది కదా. అయితే యాక్చువల్గా నాకు ఇవి తీయడానికి కుదరట్లేదు, టైము సెట్ అవ్వట్లేదండి. మేము ఇప్పుడే కదా ఆన్లైన్ చేస్తుంది, అందువల్ల నాకు కుదరటం లేదు. ఇదండి బాగుంది కదా, క్రిస్టల్స్ అండి ఇవంతా కూడా గ్రీన్ కలర్వి. 400 అండి ఇది. అంటే దీని ఫినిషింగ్ వేరండి, I think దానివల్ల అయినా అయి ఉండొచ్చు. బాగుందండి. ఇది వచ్చేసరికి 300 అండి. సూపర్ ఉంది శారీ. ఇది వచ్చేసరికి బుట్టలు శారీస్ చేసి చేసి అలవాటు అయిపోయింది కదా, అందువల్ల ఏమో మరి శారీ శారీ అనే వస్తుంది. నేను దీని మీద ఉన్న కాస్ట్ దీనికి చెప్పేస్తున్నాను చూడండి, మీకు ఉంటుంది. బాగుందండి, ఓకేనా. ఇదంతా కూడా మీకు పచ్చలు కెంపులు వస్తుందండి. పచ్చలు కెంపులు తెల్ల స్టోన్స్. ఇదిగోండి బాగుంది కదా, చాలా బాగుందండి. దీని కాస్ట్ వచ్చేసరికి 400 అండి. ఇవి చాలా ఉన్నాయండి, ఇంకా మీకు చూపిస్తాను.
ఇదండి, ఇది వచ్చేసరికి మనకి అంటే ఈ స్టాండ్ తెచ్చానండి. ఇవాళ సండే కదా, యాక్చువల్గా ఎవరు లేరు, నేను ఒక్కదాన్ని వీడియో చేయాల్సి వస్తుంది. ఇది వచ్చేసరికి 300 పడుతుందండి. బాగున్నాయండి. మీకు పెద్ద జుమ్కీలు కావాలి అంటే మాత్రం 450 అండి. ఎక్సలెంట్ ఉంటుందండి ఇది. ఇప్పుడు కాలేజీ పిల్లలు లంగావని సెట్ వేస్తే పెద్ద పెద్ద జుమ్కీలు పెడుతున్నారు కదా, సూపర్ ఉంటుందండి. 450 ఫ్రీ షిప్పింగ్ అండి. మనం చేసేది ఏదైనా ఫ్రీ షిప్పింగే వేస్తామండి. బాగుంది కదా. ఇదంతా రూబీస్ అండి, చాలా బాగుంది. దగ్గరికి ఇంకా మస్తుందండి, చాలా బాగుందండి. 400 అండి ఇది, కాదండి సారీ 350 అండి. అయితే నేను ఇంకా ఉన్నాయి, నేను బాక్స్లో పెట్టడానికి టైం కుదరట్లేదు, అందువల్ల చేయలేదండి. ఇదిగోండి 450 అండి. ఇది క్లారిటీగా వినండి, ఇది 450 అండి. చూద్దామండి. శారీస్ అయితే ఓకే, ఆన్లైన్లో బాగా పర్లేదు. మేము పెట్టిన 3 నెలలు 4 గట్టిగా 3 నెలలు అండి అంతేను. పర్లేదండి, బాగుంది. అంటే లైక్లు కానీ సబ్స్క్రైబ్స్ కానీ పర్లేదు, పెరుగుతున్నారు. Thank you అండి అందరికీ కూడా. సండే ఏదైనా చిన్న వీడియో చేద్దామని ఇది చేస్తున్నాను. చూడండి 450 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. ఇది బాగుంటుందండి, క్వాలిటీ అయితే నిజంగా చాలా బాగుంటుంది. అసలు నేను క్వాలిటీ తక్కువది తేనండి, నిజంగా డ్యామేజ్ శారీ అయినా కూడా అట్టాగే తెచ్చుకుంటాను. ఈ చిన్న వస్తువైనా మంచిదే తెచ్చుకుంటానండి. మన దగ్గర అలాంటివి ఉంటాయి ఐటమ్స్. ఇదిగోండి బాగుంది కదా, ఇలా వస్తుందండి, బాగుందండి. దీని కాస్ట్ వచ్చేసరికి 300 అండి. ఓకేనా.